Jangaon జిల్లాకి సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పేసి జనగాం జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా కార్యక్రమం జరిగింది. ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమం జరిగింది. దీంట్లో ప్రధానంగా సినీ నిర్మాత, ప్రొడ్యూసరు, అలాగే కళాకారుడు మనతో పాటుగా సతీష్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ఒక ఒపీనియన్ చూస్తాం. అన్న చెప్పండి, ఈ యొక్క కార్యక్రమానికి మీరు హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం సంబంధించి ఒక సాంగ్ కూడా మీరు సర్వాయి పాపన్న పేరు మీద మీరు రిలీజ్ చేయడం జరిగింది.
అవునన్న, అవును.
ఈ జనగాం జిల్లాకి పేరు పెట్టే అంశంలో మీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఒక ప్రధాన ఉద్దేశం ఉంది. ముందుగా నమస్తే అన్న. ఒక మన సర్వాయి పాపన్న వీరుడు, బహుజన చక్రవర్తి రెండు ఉన్నాయి. వీరుడు అంటే ఏంది, బహుజన చక్రవర్తి అంటే ఏంది? ఒక కళ్ళు గీసే కార్మికుడు కళ్ళు గీస్తూ గీస్తూ తన ముందు జరిగిన కొన్ని అన్యాయాలు చూసి ఎదిరించి నిలబడి గీస్తే కళ్ళు గీస్తే ఏమొస్తుంది గీత కార్మికుడు అని తన తల్లి సర్వాయమ్మకు చెప్పి, అమ్మ కొడితే కొట్టాలి, ఏదైనా సరే ఎదిరించి నిలబడితేనే బతకగలుగుతాము మనం, లేకుంటే మనం బతకలేమని చెప్పేసి తను 12 మంది సైన్యం తయారు చేసుకొని ప్రతి ఒక్క బహుజన బీసీ కులం నుండి 12 మందిని తయారు చేసుకొని మొత్తానికి 12,000 మంది సైన్యంగా తయారు చేసి ఎదిరించి పోరాడి నిలబడి ఎన్నో కష్టాలు ఎదుర్కొని గోల్కొండ కోట మీద జెండా పాతిన వీరుడు బహుజన చక్రవర్తి. అంటే అన్ని ఎదిరించేవాడు వీరుడు, ఎదిరించిన తర్వాత కుర్చీ మీద కూర్చున్నవాడు చక్రవర్తి, బహుజన వీరుడు చక్రవర్తి. అలాంటి సర్వాయి పాపన్న పుట్టిన గడ్డ జనగాం జిల్లాని మన సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పేసి మేము డిమాండింగ్ చేస్తున్నాము. ఇలా ఖాళీ అలాంటి మాటలు, ఆయన మాటలు వింటుంటేనే నా వెంట్రుకలు నెక్కపొడుస్తున్నాయి. అలాంటి వాడు పుట్టిన ఇన్ని రోజుల నుంచి ఇంకా పేరు పెట్టకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. బట్ మన మేనిఫెస్టోలో రిలీజ్ చేశారు, ఈసారి సర్వాయి పాపన్న పేరు పెడతాము, మాకు ఓట్లు వేయండి కంపల్సరీ అని చెప్పేసి అన్నారు. ఓట్లు వేసి గద్దెనెక్కిన తర్వాత ఈ పేరు పెట్టమన్న అవసరం మొత్తానికి మర్చిపోయారు. ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది, ఆ విషయం మర్చిపోయారు. కంపల్సరీ ఇది ఒకసారి మళ్ళీసారి రిపీట్ గుర్తు చేస్తున్నాము. వాళ్ళంతా వాళ్ళు పేరు పెడితేనే సంతోషం, లేదంటే ఈ ఉద్యమం అనేది చాలా దూరం వెళ్తుంది. బీసీ బిడ్డ ప్రతి ఒక్క గౌడే కాదు, బీసీ బిడ్డ బహుజనులు అందరం కలిసి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. సర్వాయి పాపన్న పేరు మాత్రం ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి నేను అంటున్నాను.
మీరు ఆల్రెడీ ఒక డేట్ కూడా డిక్లేర్ చేశారు. ఈ డేట్ లో పెట్టకపోతే ఢిల్లీ కూడా మేము ఒక 5,000 మందితోటి ఇక్కడ నుంచి ట్రైన్ లో బయలుదేరి రాహుల్ గాంధీ దగ్గర కూడా మా పోరాటం ఉండబోతుందని చెప్తా ఉన్నారు. అంటే ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ లోపు నిర్ణయం తీసుకోకపోతే నిజంగానే మీరు ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళే ప్రయత్నాలు జరుగుతాయి?
దానికి 100% అన్న. వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఒక ఎలక్షన్కు ఏదో ఒక మీటింగ్కి వస్తే వానికి 500 సారా ప్యాకెట్లు బిర్యానీ పొట్లాలు ఇస్తే వస్తారు. కానీ ఎవరు మనస్ఫూర్తిగా వాళ్ళు స్వచ్ఛందంగా మన జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టాలని ప్రతి ఒక్కరు పిలిచినా పిలవకుండా స్వచ్ఛందంగా మేము వస్తామని చెప్పేసి 5,000 మందే కాదు అంతకు ఎక్కువ రెట్టింపు జనాలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా ఉత్కంఠకరంగా బహుజనులు అందరూ రెడీగా ఉన్నారు. మా జిల్లాకు పేరు పెట్టాలి, లేదు అంటే చాలా అదే అని చెప్పేసి చాలా మంది బహుజనులు ఉన్నారన్న.
ఓకే, ఇది సతీష్ గౌడ్ చెప్తున్నమాట. ఒకవేళ జిల్లాకి వాళ్ళు ప్రకటించిన విధంగా ఇమీడియట్లీ పేరు మాత్రం డిక్లేర్ చేయకపోతే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే పేరు డిక్లేర్ చేయాలి. లేకపోతే డిలే అయితే మాత్రం భారీ స్థాయిలో మేము ఢిల్లీకి వెళ్ళి కూడా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భారీ ఎత్తున వెళ్తాం. 5,000 మంది కాదు, ఇంకా అంతకు పైగా కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి సతీష్ గౌడ్ అన్న చెప్తున్నాడు. కెమెరామెన్ సాయితో మల్లికార్జున్, BC Times.